శివశంకర సిద్ధవీస నీలకంఠ త్రిలోచన.
ఉమ్. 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 ఇక్కడ ఏం చేస్తున్నావు అంటే?
జయ కలిచింది.
జేజే కడుగుతున్నావా? ఎందుకు
ఛ.
ఎందుకు కడుగుతున్నావు?
ఓకే.
ఓకే, ఈరోజు పండగ కదా, ఏం చేస్తున్నారు మీ ఇంట్లో?
దర్శనం.
ఏం చేస్తున్నారు మీ ఇంట్లో? ఈరోజు ఏం పూజ చేస్తున్నారు ఇంట్లో?
నోముడి.
ఆ?
నోముడి.
నోములు చేస్తున్నారా? అందుకు శివుని కడిగేస్తున్నావా మొత్తం? ఉమ్, కడుగు, మొత్తం కడుగు. ఇక్కడ చెప్పు, ఓం నమ శివాయ అని చెప్పు.
ఓం నమ శివాయ.
శివశంకర చెప్పు.
శివశంకర.
ఉమ్.
సిద్ధవీస నీలకంఠ త్రిలోచన.
ఉమ్. ఉమ్. మొక్కుగా జయ మొక్కు, రెండు చేతుల.
నీకి నందికి.
ఉమ్.
నందిలో ఉంది ఇది.
ఉమ్. ఇంకా ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, చేయి పట్టుకో, జయ చేయి పట్టుకో. ఇక్కడ ఇక్కడ చూడు, నమస్కారం చేయి, నమస్కారం చేయి.